హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ సుమతిని. Welcome to our channel Sumathi's cooking adda. ఈ రోజు మన కుకింగ్ అడ్డాలో స్పెషల్ వచ్చేసి చికెన్ అండి. చికెన్ గ్రేవీ చేస్తున్నాను. సో చాలా మంది అనుకోవచ్చు, ఏంటి చికెన్ గ్రేవీయే కదా, ఇందులో పెద్ద ఎంత ఏముందో, అందరూ అలా చేస్తామో అలాగే ఉంటుంది అని అనుకోవచ్చు. కాకపోతే నేను వెరైటీగా చేస్తాను అనమాట, వేరే ప్రాసెస్లో చేస్తాను. సో అదంతా మీతో షేర్ చేసుకుందామని ఈ రోజు నేను ఈ వీడియో చేస్తున్నాను. చాలా బాగుంటుంది, సో తప్పనిసరిగా ట్రై చేయండి. ట్రై చేయాలంటే నేను ప్రొసీజర్ చూపించాలి కదా, సో వచ్చేసేయండి, ప్రొసీజర్ అయితే చూపించేస్తాను.
చూసేసేయండి, చికెన్ ఎంత బాగుంది చూడడానికి, చాలా గ్రేవీగా థిక్గా అండ్ అలాగే పీస్ కూడా చూడడానికి చాలా సాఫ్ట్గా కుక్ అయినట్టు కనిపిస్తుంది కదండి. చాలా బాగుంటుంది, ట్రై చేయండి.
కావాల్సిన పదార్థాలు: ఒక పెద్ద ఆనియన్, ఒక 2 పచ్చిమిరపకాయలు అండ్ అలాగే ఒక పెద్ద టమాటో, గుప్పెడు కొత్తిమీర, ఒక రొబ్బ కరివేపాకు. ఇక్కడ నేను అర కేజీ వరకు తీసుకున్నానండి చికెన్. అర కేజీ చికెన్ తీసుకున్నాను. ఆల్మోస్ట్ చికెన్ అందరికీ ఫేవరెటే కాబట్టి ఇది మీకు తప్పనిసరిగా నచ్చుతుంది. అండ్ అలాగే 1 కప్ ఆఫ్ curd కూడా యూజ్ అవుతుంది. గడ్డ పెరుగు ఉంటే ఇంకా బాగుంటుంది. సో ప్రాసెస్ అయితే చూసేద్దామా, వచ్చేసేయండి.
ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. అందులో 2 నుంచి 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ముందుగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్, పచ్చిమిర్చిని కూడా అందులో వేసేసి బాగా ఒక 2 మినిట్స్ వరకు ఫ్రై చేయాలి. ఆ తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని ఒక 2 మినిట్స్ వరకు ఫ్రై చేసిన తర్వాత ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్లోకి రాగానే మనం కట్ చేసుకున్నటువంటి టమాటోస్ని కూడా ఇందులో యాడ్ చేసుకొని దాన్ని కూడా ఒకసారి ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ వరకు సిమ్లో వదిలేసేయాలి. ఆ తర్వాత మూత తీసి చూస్తే టమాటోస్ లైట్గా సాఫ్ట్గా అవుతాయి. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఒక 2 నిమిషాలు పచ్చిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్నటువంటి చికెన్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. చికెన్ మొత్తాన్ని యాడ్ చేసిన తర్వాత ఒక 5 మినిట్స్ వరకు ఈ ముద్దంతా కూడా చికెన్కి పట్టే విధంగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఈ విధంగా వాటర్ రావడం అనేది స్టార్ట్ అవుతుందండి. చికెన్ అంతటిని ఇదే వాటర్తో మనము ఉడికించుకోవాలి. ఒకవేళ ముక్క గట్టిగా ఉంది అనిపిస్తే కొంచెం వాటర్ పోసుకొని ఇప్పుడే ఉడకబెట్టుకోవాలి. సో ఇప్పుడు మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకుంటూ ఉండాలి. చికెన్ మొత్తం 80% ఉడికిన తర్వాత చిటికెడు పసుపు, 1 టేబుల్ స్పూన్ వరకు ధనియా powder, 1 table spoon chicken masala, 1 table spoon garam masala, ఈ 4 మసాలాలు వేసుకొని చక్కగా కలిపేసుకోవాలి. దీనిని కూడా ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు పెరుగు తీసుకొని అందులో ఒక పెద్ద స్పూన్తోని కారం యాడ్ చేసుకోవాలి. సో ఇప్పుడు దీని అంతటినీ కూడా ఎగ్ బీటర్తో బీట్ చేసుకొని చక్కగా ఉండలు లేకుండా బీట్ చేసుకోవాలి. ఆ తర్వాత చికెన్ మూత తీసి చూస్తే ఈ విధంగా మసాలా మొత్తం చికెన్ పట్టి ఉంటుందండి. దీని అంతటిని ఒక నిమిషం కలుపుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్నటువంటి curd ఉంది కదండి, అది కూడా ఇందులో వేసేసుకొని చక్కగా మిక్స్ చేసుకోవాలి. చికెన్ మొత్తానికి కూడా ఈ curd అండ్ అలాగే కారం కూడా పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఫస్ట్లో అయితే కారం యాడ్ చేయొద్దు, కర్డ్లోనే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మొత్తం కలుపుకున్న తర్వాత గుప్పెడు కొత్తిమీర, ఒక రొబ్బ కరివేపాకు కూడా యాడ్ చేసుకొని సాల్ట్ కూడా సరిపోయిందో లేదో చూసుకొని ఈ టైంలోనే అడ్జస్ట్ చేసుకొని మొత్తంగా కలిపేసి ఒక 5 మినిట్స్ వరకు మూత పెట్టేసి సిమ్లోనే వదిలేసేయాలండి.
ఆ తరువాత మూత తీసి చూస్తే చూడండి ఎంత బాగా నూనె అండ్ అలాగే ఆ గ్రేవీ పైకి తేలుతూ ఎంత బాగుందో కదండి చూడటానికి.
చూసారు కదండి ప్రాసెస్ ఎంత ఈజీనో. అండ్ అలాగే ఈ చికెన్ కర్రీ సూపర్గా ఉంటుంది. రైస్లో కానివ్వండి, చపాతీల్లో కానివ్వండి, పూరీలో కానివ్వండి, the best అని చెప్పొచ్చు. మంచిగా గ్రేవీతో చాలా బాగుంటుంది. సో తప్పనిసరిగా ట్రై చేయండి. అండ్ అలాగే మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ ద్వారా కమెంట్ చేసేసేయండి. అండ్ అలాగే చికెన్తో మీకు ఏ డిష్ అంటే ఇష్టమో కమెంట్లో కమెంట్ చేసేసేయండి. అంటే ఫ్రై తింటారా, గ్రేవీ తింటారా ఇలా. అండ్ అలాగే ఇప్పుడు మనం చికెన్ కర్రీని అయితే టేస్ట్ చేసేద్దాం, వచ్చేసేయండి. ఇదిగోండి రైస్ అండ్ గ్రేవీ ఎంత బాగుందో చూడ్డానికి గ్రేవీ. సో నేనైతే టేస్ట్ చేసి చెప్పేస్తాను ఎట్లా ఉందో. నాకైతే అస్సలు నోరు ఆగటం లేదు, చాలా వెయిట్ చేస్తున్నాను ఎట్లా ఉంటుందో అనేసి. ఎంత సాఫ్ట్గా కుక్ అయింది చూడండి చికెన్ పీస్ అయితే. ఇట్లా అంటే ఎలా వస్తుందో. జస్ట్ స్మూత్గా కరిగిపోతుంది నోట్లో. సో చూసారు కదండి చికెన్ కర్రీ ఎంత బాగుందో, చాలా గ్రేవీగా అండ్ అలాగే చాలా సాఫ్ట్ గా ఉంది. పీస్ కూడా భలే ఉంది. ఒక ముద్దకి ముక్క పెట్టుకొని ఆ గ్రేవీతో తింటే చాలా బాగుంది. సో తప్పనిసరిగా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ ద్వారా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ అలాగే నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.